హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను మీ uday bhasker. ఇప్పుడు నుంచి ఇక్కడ మనకు వచ్చేసి సర్దార్ సంతలో అయితే ఉందన్నమాట. పాత సంత పక్కన అయితే ఉందన్నమాట. మనకు వచ్చేసి ఇక్కడ మనకు ఒక గత అయితే 65,000 నుంచి మనకైతే 1లక్ష వరకు అయితే ఇక్కడ అయితే ఆవులు ఉన్నాయన్నమాట. మనకైతే ఒక 365 రోజులు అయితే అవైలబుల్గా అయితే ఇక్కడ ఆవులు అయితే అమ్మకానికి అయితే పెట్టారు అనమాట. మనకైతే మీరు చూస్తారు కదా, మంచిగా క్లారిటీ మీద మంచిగా అయితే బ్రీడ్ మీద అయితే ఉన్నాయన్నమాట ఆవులు అయితే. ఒక్కసారి అయితే చెప్పిన రేట్ అయితే ఏం కాదు, ఇక్కడ వచ్చి మాట్లాడితే అటు ఇటు అయితే ఒక 10K వరకు అయితే తగ్గుతుంది అనమాట. మనకైతే అన్న అయితే డైరెక్ట్ అయితే చెప్పేసి 10K వరకు తగ్గుతాయి ఇక్కడ వచ్చి మాట్లాడుతుందని చెప్పేసి అని అయితే చెప్పిన అనమాట. ఒకసారి అయితే ఆవుల కాడికి వెళ్ళిపోయి పాలు ఎట్లున్నాయి అవన్నీ ఎట్లున్నాయి అని చెప్పేసి పాలు అండ్ రేట్లు ఎట్లున్నాయని చెప్పేసి మీకు చూపిస్తా. మా ఫస్ట్ అయితే నా వీడియో ఇచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి, నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, మనకైతే ఒకసారి అయితే ఆవుల కాడికి వెళ్ళిపోయి ఉండండి. ఇక్కడ చూసారా, మొత్తానికి అయితే ఇవాళ లోడ్ వచ్చేసి మనకు 15 ఆవులు అయితే దిగినాయి అనమాట. మొత్తానికి ఇప్పుడు మనకు పాత సంత పక్కన అయితే ఉందన్నమాట. మనకైతే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇప్పుడు 15 ఆవులు ఈనడానికి ఉన్నాయా, మళ్ళీ ఈయన ఒక పాలు ఎంతవరకు ఉన్నాయి, మళ్ళీ ఇప్పుడు ధరలు ఏం చెప్తున్నాను ఒకసారి అయితే అన్న మాటలు అయితే అనుకున్నాను అనమాట. ఫ్రెండ్స్ ఇక్కడ చూసారా, మనకు వచ్చేసి ఇది ఈనడానికి ఉంది ఆవు అయితే. ప్రస్తుతానికి అయితే మనకు వచ్చేసి ఒక వారం రోజులు అయితే టైం పడుతుంది అనమాట. మీకు కావాలంటే కాంటాక్ట్ పెట్టవచ్చు అనమాట. మనకి ఇక్కడ నెంబర్ కాంటాక్ట్ నెంబర్ అయితే ఇక్కడ పెడుతున్నాను అనమాట. అన్న ఇది ఇప్పుడు మనకి ఇంకెంత టైం పడుతుంది వచ్చిన ఆవు?
ఇంకా 5 డేస్ పడతాయి ఈయనకి.
ఓకే, మనకు వచ్చేసి ఇప్పుడు మనకు ప్రస్తుతానికి ఇప్పుడు మినిమం ఎంత ఇస్తున్నా పాలు ఇది?
10 నుంచి 12 లీటర్ మధ్య ఇస్తుంది పాలు.
ఓకే, 10 నుంచి 12 లీటర్ల మధ్యలో అయితే పాలు ఇస్తుండ మనకు వచ్చేసి. ఇది ఎన్నో అంటే ఎన్నో అవుతూ ఉంటాను ఇది ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా.
మూడో అవుతుంది. థర్డ్ లాక్
ఓకే, ఇది హెచ్ఎఫ్ క్రాస్ హెచ్ఎఫ్ బ్రీడ్ అన్న?
క్రాస్.
హెచ్ఎఫ్ క్రాస్ అంటే మనకు వచ్చేసి మూడు అవుతానంట. మనకు చూస్తున్నారు కదా, ఆవు పొడుగు కూడా వచ్చి మంచి క్లారిటీ మీద ఉంది, మంచి బ్రీడ్ మీద ఉందన్నమాట. మనకు వచ్చేసి ధర ఏం చెప్తున్నాను అన్న దీనికి?
దీనికి 1.15 చెప్తున్నా.
1.15. మళ్ళీ ఇక్కడ వచ్చి మాట్లాడితే ఏమన్నా తగ్గుతా అన్న?
మార్జిన్ ఉంటే తగ్గుతుంది రేటు.
ఓకే, మనకు చూసారు కదా, మినిమం ఇంకా తగ్గుతా అంటే ఎంతవరకు తగ్గుతుంది?
10,000 తగ్గుతుంది.
ఓకే, చూసారు కదా ఫ్రెండ్స్, మనకైతే ఫస్ట్ హాఫ్ కొత్త అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. చూడొచ్చు, మంచి క్లారిటీ మీద ఉంది అవైతే. మన సెకండ్ హాఫ్ దగ్గరికి వెళ్ళిపోయాం రండి. ఫ్రెండ్స్ ఇక్కడ చూసారా, మనం అయితే సెకండ్ హాఫ్ కూడా ఈనడానికి ఉందన్నమాట. మనకు వచ్చేసి హెచ్ఎఫ్ అది ఇది జెర్సీ అనేది.
జెర్సీ ప్యూర్ చేస్తారు.
ఓకే ఫ్రెండ్స్ చూసినారా, ఫ్రీ జెర్సీ అంటే మనకు వచ్చేసి మనకి ఏంటంటే ఇది ఈనడానికి ఉంది కాబట్టి ఒక వారం రోజులు అయితే టైం ఉంటుంది అనమాట ఈనడానికి అయితే. మనకు చూడొచ్చు, ఇది సెకండ్ ఇట్ అనమాట. మనకు వచ్చేసి ఇది చూసినారు కదా, ఇంకా కూడా చూడొచ్చు మనకు, ఇంకా మీకు కూడా తెలుస్తుంది కదా, ఇంకా చూస్తే మనకి టైం ఎంతవరకు ఉంటుందని చెప్పేసి మీకు కూడా అర్థమవుతుంది కదా. ఒకసారి అన్న ఇది మనకి మినిమం ఎంత ఇవ్వడానికి?
రైతు మనకి 8 లీటర్ నుంచి 9 లీటర్ల మధ్యలో పాలు చెప్పిండు.
ఓకే,
ఈయనకి 15 రోజులు టైం తీసుకుంటాం.
ఇది ఓకే. మనకు వచ్చేసి మనకి ధర ఏం చెప్తున్నా?
దీనికి 95,000 చెప్తున్నాను.
95,000 వస్తుండొచ్చా 95,000 కూడా?
తగ్గుతుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే ఇక్కడ వచ్చి ఓకే మనకి ఇక్కడ వచ్చి కాంటాక్ట్ అయ్యి ఇక్కడ వచ్చి మాట్లాడితే కూర్చొని మాట్లాడితే తగ్గుతుంది అనమాట.
వచ్చి నచ్చిన వాళ్ళు వచ్చి కొనుక్కుంటే మార్జిన్ ఉంటుంది, తగ్గుతుంది రేట్.
మనకు వచ్చేసి 5 కాదు 10,000 కూడా తగ్గుతుంది అనమాట. మనకు చూడొచ్చు, సెకండ్ హాఫ్ కొత్త కూడా అయితే ఈ విధంగా ఉందన్నమాట. మనకి ఒక్కసారి అయితే థర్డ్ హాఫ్ దగ్గరికి వెళ్ళిపోయాం రండి. చూడొచ్చు, మంచి బ్రీడ్లా ఉంది.
ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారా, మనం అయితే త్రాడో దగ్గర అయితే ఉందన్నమాట. మనకు వచ్చేసి ఇది జెర్సీ క్రాస్ అనమాట. మనకు వచ్చేసి ఇది ఈనడానికి ఇంకెంత టైం పడుతుందా?
10 రోజులు టైం పడుతుంది.
ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారా, మనకైతే ఒక 10 డేస్ అయితే టైం పడుతుంట మనకు వచ్చేసి. అండ్ ఇక్కడ మనకు చూడొచ్చు, ఇది సెకండ్ ఈత అనమాట మనకైతే. అండ్ మనకి ఇక్కడ ఇది మినిమం పాలు ఎంతవరకు ఇస్తుండొచ్చు అన్న?
8 లీటర్ ఇస్తుంది టైంకి.
8 లీటర్లు. అంటే ఒక్కరోజు కలిపి 8 8 16 లీటర్.
16 లీటర్ పాలు ఇస్తుంది. పాలు కూడా గ్యారంటీ ఉంటాయి అనమాట.
ఓకే, ఓకే, నాకు చూసినారా ఫ్రెండ్స్, 16 లీటర్ల వరకు అయితే అవైతే ఇస్తా ఉంటాం మనకైతే ఒక్కరోజు అయితే.
లోకల్ దావు,
ఈ లోకల్ టైప్ ఉన్నది కాబట్టి ఇక్కడ లోకల్ అవన్నా ఇది?
లోకల్ ఆవు. ఎండకు వాన కరెంట్కి వస్తుంది.
ఓకే, మనకి చూసినారా, అది ఎక్కడ పోయి మేపుకున్నా మనకి ఇది పనికి వస్తుంది అనమాట. అవైతే మనకు చూసినారా కదా, మనకి ఇది ధర ఏం చెప్తున్నానా?
ఇంకొకటే చెప్తున్నా,
1.5. అంటే మినిమం తగ్గుతా ఏమన్నా?
రేటు తగ్గుతుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చెప్పిన రేట్లు ఏం కాదు, మనకి ఇక్కడ వచ్చి మాట్లాడితే కూర్చొని మాట్లాడితే అటు ఇటు అయితే చాలా అయితే తగ్గుతుంది అనమాట. చూసినారు కదా, మనకైతే త్రాడకొత్త కూడా ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనకైతే సరదన పాత సంత పక్కన అయితే ఇక్కడ ఆవుల షెడ్ అయితే ఉందన్నమాట. చూడొచ్చు, ఒక 10 డేస్ మాత్రం అయితే ఉందన్నమాట ఈనడానికి. ఫ్రెండ్స్, ఇక్కడ చూసారా, మనం అయితే ఫోర్త్ దగ్గర అయితే ఉందన్నమాట. మనకు వచ్చేసి ఇది కూడా ఈనాడానికి ఉందన్నమాట. మనకి ఇది జెర్సీ అనేది?
Jersey, Jersey cross.
Okay okay, Jersey cross అంటే మనకు వచ్చేసి ఇప్పుడు మనకి అంటే ఈనడానికి.
ఈయనకి 10 రోజులు టైం పడుతుంది ఈనడానికి.
ఓకే, మనకి మినిమం పాలు ఎంతవరకు ఇస్తుండొచ్చనా?
6 నుంచి 7 లీటర్ మధ్యలో ఇస్తుంది.
6 నుంచి 7 లీటర్లు. ఫ్రెండ్స్, ఇక్కడ చూసారా, మనకు వచ్చేసి 7 7 14 లీటర్ల వరకు అయితే ఇస్తామంట మనకు వచ్చేసి. ఏంటంటే మనకు చూడొచ్చు, మంచి బ్రీడ్ మీద ఉంది అయితే మనకు ఇక్కడ. ఏంటంటే మనకు దీని ధర ఏం చెప్తున్నానా?
85,000 చెప్తున్నాను.
85,000. ఇక్కడ ఏమైనా తగ్గుతా ఉండొచ్చు?
తగ్గుతుంది, రేటు తగ్గుతుంది.
ఎంతవరకు తగ్గుతుండొచ్చు?
మినిమం 10,000 మార్జిన్ ఉంటుంది.
ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారు కదా, మనకైతే 10,000 వరకు అయితే ఇక్కడ తగ్గుతా అంట మనకు వచ్చేసి. ఒక 10 డేస్ అయితే టైం ఉంటుంది అనమాట. ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారు కదా, మనకైతే పొడి అయితే బిగ్గర అయిపోయిన తర్వాత ఇవ్వడానికి అయితే ప్రయత్నిస్తాను అనమాట. చూడొచ్చు, మనం ఒకసారి అయితే ఐదవ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం రండి. ఇది సెకండ్ అయితే అనమాట మనకైతే హెచ్ఎఫ్ క్రాస్ అవైతే జెర్సీ క్రాసా?
జెర్సీ క్రాస్.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారా, జెర్సీ క్రాస్ అంటే మనకు వచ్చేసి. మనం అయితే ఒకసారి అయితే ఐదవ దగ్గర అయితే వెళ్ళిపోదాం రండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారా, మనం అయితే ఐదవ దగ్గర అయితే ఉందన్నమాట. మనకు వచ్చేసి ఇది సెకండ్ అయితే అనమాట. మనకు వచ్చేసి ఇది ఈనడానికి అయితే ఒక 10 డేస్ అయితే టైం పెట్టుకోవచ్చు ఈనడానికి అయితే. మనకి ఇది జెర్సీ క్రాస్ అనేది.
జెర్సీ క్రాస్.
ఓకే, మనకి ఇది ధర ఏం చెప్తున్నానా?
75,000 చెప్తున్నా.
75,000. ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారా, 75,000 చెప్తూ మనకి ఇక్కడ వచ్చి మాట్లాడితే అయితే మొత్తానికి అయితే తగ్గుతుంది అనమాట. ఒక 5K వరకు అయితే తగ్గుతుంది అనమాట మనకు వచ్చేసి. ఇది ఎన్ని తా ఉంటాను ఇది?
సెకండ్ లాక్టేషన్.
ఓకే, మనకి చూసినారా, మనకైతే రెండు అవుతానంట మనకు వచ్చేసి. మనకు చూడొచ్చు, ఆవు అంటే మినిమం ఎంతవరకు ఇస్తున్నా వచ్చిన పాలు?
6.5 7 లీటర్ తక్కువ ఏమి.
6.5 5 లీటర్ల వరకు అయితే ఇస్తా ఫ్రెండ్స్ చూసి.
6.5 నుంచి 7 లీటర్ మధ్యలో ఇస్తుంది.
ఓకే, 7 అంటే ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, 6.5 7 లీటర్ల వరకు అయితే ఇస్తా అంటే 7 7 14 లీటర్ల వరకు అయితే ఒకటే అయితే ఇస్తుంది అనమాట మనకు వచ్చి. ఇక చూడొచ్చు, మనకైతే ఐదవ కథ అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. చూడొచ్చు, లేత మంచి బ్రీడ్ మీద ఉంది. ఇగో ఫ్రెండ్స్, ఏంటంటే నిన్ననే లోడ్ దిగింది కాబట్టి ఈ విధంగా అవుతుంది అనమాట ఆవులు అయితే. మనకు ఒకసారి అయితే ఆరో దగ్గరికి వెళ్ళిపోయాం రండి.
చూసినారా మనకైతే ఇక్కడ మనకు ఇది ఒకటవ ఈత అంట.
ఫస్ట్ లాక్
మనకు వచ్చేసి మనకి ఏంటంటే ఇది ఆల్రెడీ ఈనిందంట మనకు వచ్చేసి. దీని దూడ ఆడదున్నా మొదడన్నా?
కూడా మొగదూడ.
ఒక దూడ. మనకు చూసినారా ఫ్రెండ్స్, ఇది ఆల్రెడీ ఈనిందంట మనకు వచ్చేసి. ఫస్ట్ ఈతావు కాబట్టి ఏం కనిపించట్లేదు మనకు వచ్చేసి. అండ్ లోడింగ్లో వచ్చింది కాబట్టి అది కూడా పొడుగు గుంజుకపోతుంది కాబట్టి కొంచెం వన్ డే టైం ఉంటే కొంచెం అది అంతా నిండిపోతుంది అనమాట మనకు. చూస్తున్నారు కదా, దీని దూడ అయితే మగ దూడ అంట మనకు వచ్చేసి.
పాలు జున్ను పాలు 6-6 లీటర్ పాలు ఇస్తుంది.
ఇది ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా, మినిమం పొద్దుగాల పాలు అయితే వింటారంట, 6-6 లీటర్ వరకు అయితే ఇస్తున్నంట మనకు వచ్చేసి. ఏంటంటే ఇప్పుడు దీని ధర ఏం చెప్తున్నాను మనకి ఒక 75.
75 ఇస్తాను.
ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా, ఒక 5K వరకు అయితే తగ్గుతుంది అనమాట మనకి ఇక్కడ వచ్చి మాట్లాడితే చూడొచ్చు. అంటే ఒకరోజు మీద ఎన్ని పాలు ఇస్తుండొచ్చనా
లీటర్ 14 లీటర్ పాలు ఇస్తాను.
ఇది? చూసినారా ఫ్రెండ్స్, ఇప్పుడు నాకైతే ఆరో కథ కూడా ఈ విధంగా అవుతుంది అనమాట. దీని దూడ అయితే అక్కడ కొట్టంలో ఉంది కాబట్టి ఇంకా చూపిస్తా అది కూడా. ఓకే, మనకైతే ఒక్కసారి అయితే ఏడో దగ్గర వెళ్ళిపోయానండి. ఇక్కడ చూసినారా, మనం అయితే ఏడవ దగ్గర అయితే ఉందన్నమాట. అన్న ఇది ఏడవ కథ చెప్పాలని మళ్ళీ.
ఇది నాలుగో ఈత అన్న.
ఓకే,
పాలు 6-6 లీటర్ పాలు ఇస్తుంది.
ఇది ఓకే మనకి ఓకే జెర్సీ క్రాస్.
జెర్సీ క్రాస్ ఇది.
ఓకే
పొద్దుగల 6 సాయంత్రం వరకు పాలు ఇస్తుంది.
ఫ్రెండ్స్ ఇక్కడ చూసారా, ఆర్ఆర్ అంటే 12 లీటర్ల వరకు అయితే ఒక రోజు అయితే ఇస్తుంది అనమాట మనకు వచ్చేసి. మనకి ఇది జెర్సీ క్రాస్ అంటే మనకు అయితే ఇప్పుడు ఇది ప్రస్తుతానికి మనకి ఇప్పుడు మనకి ఇది ధర ఏం చెప్తున్నానా?
65,000.
65,000. 65,000 అంటే మనకైతే తగ్గుతా అన్న ఇక్కడ వచ్చి మాట్లాడితే.
తగ్గుతుంది.
ఓకే, మనకి ఇది ఎన్ని అవుతా ఉంటానా ఫ్రెండ్స్?
మూడు అవుతా,
ఇక్కడ చూసినారా, ఆల్రెడీ చెప్పొచ్చు మనకు 3 అవుతా ఉంట మనకు.
మూడు అవుతా లేదా నాలుగు అవుతుంటాం.
ఓకే ఫ్రెండ్స్ చూసినారా కదా, ఉన్నది ఉన్నది చెప్పేస్తారు అనమాట. 3 అవుతా లేదా 4 అవుతా అని చెప్పేస్తున్నారు మనకు. ప్రస్తుతానికి అయితే ఇప్పుడు చూడొచ్చు ఆవు క్లారిటీ కానీ అది దాని బ్రీడ్ కానీ చూడొచ్చు. మనకైతే ఒక్కసారి అయితే దీని అంటే దీని దూడ అది ఆడదున్నా మోదుడా ఫ్రెండ్స్ ఇక్కడ చూసారా, దీని దూడ కూడా చూపిస్తానండి.
దూడం చూసు.
ఇక దూడ మాత్రం ఇక్కడ ఉంది. అంటే ఇది ఈయన ఎన్ని రోజులు అవుతుందన్నా ఫ్రెండ్స్?
20 డేస్ ఇది.
ఇక్కడ చూసినారా, ఈయన 20 డేస్ అయితే అవుతుందండి మనకైతే. మనకు ఒక్కసారి అయితే 8వ దగ్గర అయితే వెళ్ళిపోయానండి. ఫ్రెండ్స్ ఇక్కడ చూసారా, మనం అయితే 8వ దగ్గర అయితే ఉందన్నమాట. అన్న 8వ ఒక తేపాలన్నా.
ఇది నాలుగో ఈత ఈనింది.
ఓకే ఓకే
జున్ను పాలు 5-5 లీటర్ పాలు ఇస్తుంది.
ఓకే ఓకే మనకు చూసినారు ఫ్రెండ్స్, ఇది కూడా ఈనిందంటే మనకైతే జున్నుపాలు అయితే ఎంత?
75,000 రేటు చెప్తున్నాం దీనికి. 5-5 లీటర్ జున్ను పాలు ఇస్తుంది.
ఓకే, ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే మంచి పాలు ఎక్కువైతే అంట కదా.
75,000 చెప్తున్నాం రేటు. మంచి పాలు 8 లీటర్ ఇస్తుంది.
ఓకే
జున్ను పాలు అయితేనేమో 5-5 లీటర్ ఇస్తుంది.
ఓకే మనకి చూసినారు ఫ్రెండ్స్, మనకి ఇక్కడ మనకైతే మంచి పాలు అయితే 1 లీటర్ 2 లీటర్లు అయితే ఎక్కువ ఇస్తా ఉంటా మనకు వచ్చేసి. ఇది ఎన్ని అవుతా ఉంటానా?
నాలుగు అవుతాం.
4 అవుతావా? మనకు చూసినారా ఫ్రెండ్స్, మనకైతే ఉన్నది ఉన్నది చెప్పేసి 4 అవుతావా అంట మనకు వచ్చేసి. ఇప్పుడు మినిమం ఇక్కడ మనకు 6 నుంచి 7 వరకు పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్ మంచి పాలు అయితే మనకు చూసినారు కదా, మనకైతే 8వ అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఒకసారి అయితే రేట్ చెప్పనా?
75,000 చెప్తున్నా.
75,000. ఫ్రెండ్స్
ఒకసారి ఆవులు మొత్తం చూసాను అని చెప్పి మొత్తం నీట్గా చూపిస్తాను.
ఇక్కడ చూసినారా, 75,000 అయితే చెప్తారు అనమాట. ఆవు కూడా అన్ని ఆవు క్లారిటీ కూడా వచ్చు ఈ విధంగా అయితే అనమాట. ఇక్కడ చెప్పిన రేట్లు అయితే ఏం కాదు, మనకి ఇక్కడ వచ్చి మాట్లాడితే అయితే అటు ఇటు అయితే చాలా రేట్లు అయితే తగ్గుతాయి అనమాట మనకైతే. అంటే చెప్పిన రేట్ ఇట్లా చెప్తారు కాబట్టి మనకి ఇక్కడ వచ్చి కాంటాక్ట్ నెంబర్తో కాల్ చేసి ఇక్కడ వస్తే ఆటోమేటిక్గా ఇక్కడ వస్తే రేట్ అయితే తగ్గుతాయి అనమాట. చూసినారు కదా, ఆవులు అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. మనకు ఒకసారి అయితే 8 9వ దగ్గరికి వెళ్ళిపోయాం.